హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మెంతికూర టమాటో కాంబినేషన్లో మంచి కర్రీని అయితే ప్రిపేర్ చేశానండి. నోటికి రుచిగా కమ్మగా ఉండేలా ఈ హెల్తీ మెంతాకు tomato curry ఎన్నిసార్లు తిన్నా కూడా బోరు కొట్టకుండా మళ్ళీ మళ్ళీ ఇలానే వండుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ కర్రీని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్రిపోతుందండి. అన్నంలోకే కాదు, చపాతీ పుల్కాలో కూడా చాలా బాగుంటుంది. మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మరి ఈ మెంతాకు tomato curry ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట మెంతికూరను తీసుకున్నానండి. సో ఆకులన్నీ కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మరి ఈ మెంతాకుకు సరిపడా పండు టమాటోలను అయితే తీసుకోండి. నేను ఇక్కడ చిన్న సైజులోవి ఒక 6 పండు టమాటోలు తీసుకున్నాను. అలానే ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి ఇలా అన్నీ కూడా ముందుగానే ప్లేట్లో రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని పప్పుల్ని కొంచెం ఫ్రై చేసుకోండి. పప్పులు వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకొని 2 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా దంచుకొని వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా బాగా మగ్గించుకున్న తర్వాత ముందు తీసుకున్న ఈ పండు టమాటోలు సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు టమాటోలు కూడా బాగా కలుపుకొని ఇందులోకి కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ టమాటోలు బాగా గుజ్జులాగా దగ్గరగా అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మెంతికూరనైతే వేసేసుకోవాలండి. టమాటోలని బాగా కలుపుకొని మెంతికూరని సన్నగా తరుక్కోవాలి. చూసారు కదా, ఈ విధంగా సన్నగా తరుక్కొని వేసుకొని ఒక్కసారి మళ్ళీ బాగా కలుపుకోండి. మెంతికూరని వేసుకున్న తర్వాత బాగా మగ్గించుకోవాలండి. అప్పుడే మనకు కర్రీ అనేది చేదు లేకుండా ఉంటుంది. సో ఈ విధంగా ఒక్కసారి బాగా కలుపుకొని మళ్ళీ మూతను పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారంనైతే వేసేసుకోండి. నేను ఇక్కడ స్పూన్నర వరకు కారం వేసుకున్నాను. కారం వేసుకొని ఇప్పుడు కూరకి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు మళ్ళీ బాగా మగ్గించుకోవాలి. ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా ఒక్క హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదా, ఇలా దగ్గరగా అయ్యి మంచిగా బాగా మగ్గితే కూర టేస్ట్ చాలా చాలా బాగుంటుంది.
ఎప్పుడూ ఒకటే రకంగా కూరగాయలతో తిని బోర్ కొడితే ఒక్కసారి ఇలా టమాటో మెంతి కూర చేయండి. నోటికి రుచిగా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యితో కలిపి తిన్నారంటే నిజంగా టేస్ట్ అయితే అద్రిపోతుంది. డెఫినెట్గా మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో ఉంటాను. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.